S C S T women council దానికి నన్ను ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికీ బొండా సుబ్బారావు గారికి, రాజారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈ అభినందన సభకు నేను నాకు వచ్చిన ఈ ప్లేస్ కోసము నన్ను అభినందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇక్కడ అన్ని సంఘాల వాళ్ళు వచ్చారు. అన్ని సంఘాల వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ ఉమెన్ కౌన్సిల్ దానికి నన్ను ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికీ బొండా సుబ్బారావు గారికి, రాజారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈ అభినందన సభకు నేను నాకు వచ్చిన ఈ ప్లేస్ కోసము నన్ను అభినందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇక్కడ అన్ని సంఘాల వాళ్ళు వచ్చారు. అన్ని సంఘాల వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ పదవి చెప్పు మేడం, ఏం చేస్తారు?
ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వాళ్ళ కోసం నేను ఎప్పుడు ముందుంటానని మనసు.
ప్రోగ్రాం ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, S C S T vigilance and monitoring committee జిల్లా మెంబర్గా ఉన్న మహేశ్వరమ్మ గారు గత ఇరవై సంవత్సరాలుగా తన my Kishore foundation అయితేనేమి, తన వ్యక్తిగత ఫ్రెండ్స్తో అయితేనేమి ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి ఆశించకుండా స్వచ్ఛందంగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఆమె ఆమె సొంతంగా ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ నడుపుతుంది. కరోనా టైంలో పోలీసు వాళ్ళకు మాస్కులు కుట్టించింది. ప్రతి కూరగాయలు అవెల్లా ఆ రెండు సంవత్సరాల్లో పేదవాళ్ళకు ఇంటింటికి పోయి సపోర్ట్ చేసింది. అట్లా చెప్పుకుంటూ పోతే మహిళలకు వచ్చేసి టైలరింగ్ సెంటర్ పెట్టింది. ఆమె మెయిన్ ముఖ్య ఉద్దేశం మూడే మూడు అక్షరాలు: అక్షరం, ఆసరా, ఆదరణ. ఆదరణ అంటే మనకి ఏమి ఆధారం లేని నిరుపేదల కోసం ఒక ఆశ్రమం పెట్టింది, my Kishore Sadan, Sai Sadan అని చెప్పి ఇక్కడ వృద్ధాశ్రమం ఒకటి. ఆసరా, ఆసరా అంటే చేయూత, ఏదైనా టైలరింగ్ కానీ, క్యాండిల్ కానీ, కొవ్వొత్తులు కానీ, పచ్చళ్ళు కానీ తయారు చేసి వాళ్ళకు నేర్పించి వాళ్ళతో వాళ్ళు స్వయంగా ఉపాధి పడేటట్టు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నది. దానికి అక్షరం వచ్చేసి ఆమె వాళ్ళ తండ్రి గారు ఒక ఉద్యోగ రీత్యా ఉపాధ్యాయుడు, హెడ్ మాస్టరు, ఆమె భర్త గారు ఉద్యోగరీత్యా ఒక టీచరు. ఆమె గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి టీచర్గా ఆ విద్య మీదనే ఆమె సరస్వతి తల్లి విద్య మీదనే పోరాడుతుంది. ఈరోజు కూడా ప్రజెంట్ ఆమె సాయి కీర్తన పబ్లిక్ స్కూల్ తీసుకున్నది. ఇప్పుడు దాన్ని ఐదేళ్ల నుంచి నడుపుకుంటుంది ఆమె. అంటే ఆమెకు ఆ విద్య మీద ఉన్న పట్టు అది, ప్లస్ నిరుపేదలకు అండగా ఉండాలనే ఒక సంకల్పము మెయిన్. కాబట్టి ఈ మూడు అంశాలతో ఆమె కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు రాష్ట్ర కమిటీ వాళ్ళు, రాష్ట్ర విజిలెన్స్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ సమితి మొట్టమొదటి దళిత దళిత.
అప్పట్లో దానాకర్ణుడు ఉండేవాడు, ఇప్పుడు ఈమె అయింది నంద్యాలలో. కాబట్టి ఈమె గురించి మనం పొగడాల్సిన అవసరమే లేదు. ఇక చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు తెలుసు, ఆమె భర్త గారు తెలుసు, నాకు అందరు తెలుసు. మా భర్త కూడా మా ఊర్లోనే స్కూల్ టీచర్గా పనిచేసినాడు. ఆయనతో నాకు మిత్రత్వం చాలా చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి వాళ్ళ కుటుంబంతో నాకు ఎప్పటి నుంచో పరిచయం కాబట్టి ఆమె గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, పొగడాల్సిన అవసరం లేదు. ఆమెకు ఈ ఎస్సీ ఎస్టీ దాంట్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు ఆమెకు అభినందనలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపు.